2 చెంచాల బియ్యం, ఒక కప్పుడు పెసలు వేద్దాం. ఇలా పెసలు వేసి నిండా నీళ్లు పోసి ఒక 7 గంటలు నానబెడదాం. ఇలా నీళ్ళు పోసి ఒక 7 గంటలు నానబెడదాం. పెసలు చక్కగా నాని వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఈ పిండిలో ఉప్పు కూడా వేసుకుందాం. సగం చెంచా ఉప్పు వేసాను. ఇందులోనే 2 చిన్న అల్లం ముక్కలు వేస్తున్నా. చక్కగా తయారైన పిండిని గిన్నెలోకి తీసుకుందాం. చక్కగా తయారైన పిండి మీద మూత పెట్టుకుందాం. ఉల్లిపాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను 8 తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలా తరిగి పెట్టుకోవాలి. అల్లం ఇలా తరిగి పెట్టాలి. జీలకర్ర సిద్ధం చేసుకోవాలి. స్టవ్ వెలిగించి మూకుడు వేడి చేయాలి. నేతి పెసరట్లు వేసుకుంటున్నా కాబట్టి ఇందులో ఒక గరిటెడు ఈ పెసరపిండి వేసి మెల్లిగా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం, జీలకర్ర కూడా వేయాలి. బాగా కాలిన తర్వాత తిప్పుదాం. ఇప్పుడు చూద్దాం. ఒక్క నిమిషం ఇలా కలుపుదాం. ఇప్పుడు ఈ పెసరట్టుని మెల్లిగా ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇంకో పెసరట్టు వేసుకుందాం. స్ప్రెడింగ్ ఇలా చేస్తే బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేసేద్దాం.
అల్లం, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక 2 నిమిషాలు రోస్ట్ చేద్దాం. ఇది కూడా మెల్లిగా తిప్పి రోస్ట్ చేద్దాం. ఈ పెసరట్లని అల్లం పచ్చడితోటి దైవ నివేదన చేసి తినాలి. Thank you for watching.